నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం బిల్డప్ బాబాయిలు ఎక్కువయ్యారు. సో ఈ బిల్డప్ బాబాయిలు ఎలా ఉంటారు అని అంటే, వాళ్ళ వల్లే పార్టీ నడుస్తోందని, వాళ్ళిచ్చిన సలహాల వల్లే ప్రభుత్వం నడుస్తోందని, వాళ్ళిచ్చిన సలహాల వల్లే ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి అనేది Chandrababuకు తెలుస్తోందన్నట్టు, అసలు వాళ్ళు లేకపోతే పార్టీయే నడవదు అన్నట్టుగా వాళ్ళ బిల్డప్లు ఉంటాయి. నిజంగా తెలుగుదేశం పార్టీని ఎలా నడపాలి, ప్రభుత్వాన్ని ఎలా నడపాలి, ప్రభుత్వ విధానాలు ఎలా ఉండాలి అనే విషయంలో Chandrababuకి సలహాలు ఇచ్చే స్థాయిలో తెలుగుదేశం పార్టీలో ఎవరైనా ఉన్నారని అనుకోవచ్చా? అయితే Chandrababu ఖచ్చితంగా సలహాలు తీసుకుంటారు, సలహాలు ఇచ్చే వాళ్ళ మాటలు కూడా వింటారు. వాటిలో నుంచి ఎంతవరకు తీసుకోవాలి అనే దాని మీద Chandrababuకి ఖచ్చితంగా ఒక అవగాహన ఉంటుంది. ఎందుకని అంటే Chandrababu సామాన్యమైన రాజకీయ నాయకుడేం కాదు. ఆయన 1985లో నాదెండ్ల భాస్కర్ రావు లాంటి ఉద్దండుల్ని ఎదిరించి పార్టీని వేరే వాళ్ళ హస్తగతం కాకుండా ఆపిన వ్యక్తి. పైగా 1995లో కూడా పార్టీ చేజారిపోయి కొంతమంది కుబుద్ధి కలిగిన నేతల చేతుల్లోకి పార్టీ వెళుతోందని గ్రహించి ఆయన పార్టీని చేతుల్లోకి తీసుకుని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 2025 వరకు కూడా, 1995 నుంచి 2025 వరకు కూడా ఆయన చేతుల్లో పార్టీని చాలా పదిలంగా కాపాడుకుంటూ వస్తున్న వ్యక్తి. మరి అలాంటి వ్యక్తికి రాజకీయాలు నేర్పించాలి అనుకోవడం ఎలా ఉంటుందంటే తాతకి దగ్గులు నేర్పించడం లాగానే ఉంటుంది. కానీ ఈ బిల్డప్ బాబాయిలు అదంతా మర్చిపోతున్నారు. అసలు తామే పార్టీని నిలబెట్టామన్నట్టు 2024 ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ చేసిన పోరాటాలన్నిటికన్నా, అంటే 2019 నుంచి 2024 మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసింది. మరి ఆ పోరాటాలన్నీ కూడా వీళ్లే నాయకత్వం వహించినట్టుగా, వీళ్లే దగ్గరుండి నడిపించినట్టుగా, ప్రభుత్వాన్ని నిలదీసినట్టుగా బిల్డప్ ఇస్తూ ఉంటారు. సో ఇప్పుడు తీరా చూస్తే 2024లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అలాగే భారతీయ జనతా పార్టీ ఈ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి అధికారంలోకి వచ్చాయి. అయితే ఈ అధికారంలోకి రావడానికి ముఖ్య కారణం ఎవరు? అటు Chandrababu నాయుడు, లోకేష్ వాళ్ళ మార్గదర్శకాలైతే, ఇటు పార్టీలోని క్యాడర్, వీళ్ళంతా కూడా పార్టీ క్యాడర్ ముఖ్యంగా చాలా బలంగా పనిచేసిందని చెప్పాలి. ముఖ్యంగా మనం చూసుకుంటే 2019-24 మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి నిరంకుశత్వ వైఖరికి ఆయన ఇతర పార్టీల నేతల మీద, వాళ్ళ వ్యాపారాల మీద ఎలా దెబ్బ కొట్టారు అనేది మనమంతా చూసాం. దానికి భయపడిపోయి ఈవెన్ తెలుగుదేశం పార్టీలో కూడా చాలా తక్కువ మంది నేతలు మాత్రమే మీడియా ముందుకొచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు.
అలాంటి రోజుల్లో కూడా నాయకులు రాకపోయినా, అంటే కేవలం కొద్దిమంది నాయకులే వచ్చినా క్యాడర్ మాత్రం రోడ్డు మీదకి వచ్చి నిరసనలు తెలిపింది. క్యాడర్ ఎక్కడా వెనకడుగు వేయలేదు. నాయకులకైతే ఆస్తులు, వ్యాపారాలు, వివిధ రకాల వ్యాపకాలు ఉండొచ్చేమో, క్యాడర్కి అటువంటివేమీ లేవు. త్యాగ నిరతితోటి వాళ్ళు చేసిన పోరాటాల వల్లే తెలుగుదేశం పార్టీ ఈనాడు అధికారంలోకి రాబడింది. ఈనాడు Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా కూటమి సర్కారు ఏర్పడింది అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీల్లోని కార్యకర్తలు ముఖ్య పాత్ర పోషించారని చెప్పుకోవాలి. అంటే ఇక్కడ మనం తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి జనసేన, భారతీయ జనతా పార్టీ విషయాలు వేరే ఇంకొక వీడియోలో మాట్లాడుకోవచ్చు. కానీ ఇక్కడ టీడీపీ ఇన్ని సీట్లు కైవసం చేసుకోగలిగింది అని అంటే కనుక, అంటే 130 సీట్లు పైనే కైవసం చేసుకోగలిగింది అంటే 2024లో ఖచ్చితంగా క్యాడర్ ముఖ్య పాత్ర పోషించింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ మనకి ఉన్నారు కదా ఈ బిల్డప్ బాబాయిలు, ఈ బిల్డప్ బాబాయిలు మాత్రం ఎలా ఉంటారంటే, వాళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే, తామే దగ్గరుండి గెలిపించాము, ఆ క్యాడర్ని కూడా తామే దగ్గరుండి నడిపించాము అన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, కాబట్టి వాళ్ళ మాటలన్నీ ఇక్కడ చెల్లాలి, Chandrababu నాయుడు వాళ్ళ మాటల్ని శిరసా వహించాలి, వాళ్ళని నెత్తిన పెట్టుకోవాలి, పార్టీలో వాళ్ళకి ముఖ్యమైన కీలకమైన పాత్ర ఇవ్వాలి, వాళ్ళకంటూ ఒక ప్రోటోకాల్ ఇవ్వాలి అన్నట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ మధ్య ఒక నేత, అంటే గతంలో ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ఇప్పుడైతే తెలుగుదేశం పార్టీలో లేరు, కానీ ఆయన వేరే పార్టీలోకి వెళ్ళారు. వెళ్ళినప్పటికీ ఇక్కడ కొంతమంది నాయకుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పోస్టులు పెట్టిస్తున్నారు. అలాగే వివిధ రకాల వెబ్సైట్లలో తెలుగుదేశం పార్టీ వైఖరిని విమర్శిస్తూ రకరకాల కథనాలు కూడా వండి వారుస్తున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక కీలకమైన వ్యక్తి కూడా ఆయనకి తోడుగా నిలుస్తూ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అంటే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా విపరీతమైన, అంటే విరుద్ధమైన వ్యాఖ్యలు చేయటం, విపరీతమైన వ్యాఖ్యలు చేయటం, రకరకాల పోస్టులు ప్రభుత్వాన్ని తప్పుగా చూపిస్తూ పోస్టులు పెట్టడం, కథనాలు రాయటం అనేది వెబ్సైట్లలో చేస్తూ ఉన్నారు. ఫేస్బుక్లో కావచ్చు, లేకపోతే సోషల్ మీడియాలోని వివిధ ప్లాట్ఫామ్ల మీద కావచ్చు, తెలుగుదేశం పార్టీని భ్రష్టు పట్టించేలాగా వాళ్ళ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఎన్ని చేసినప్పటికీ కూడా ఇవన్నీ అధినేత దృష్టికి వెళతాయి. అధినేత ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతారు. ఎటువంటి ఇబ్బంది ఉండదు ఇలాంటి వాళ్ళ వల్ల. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి శాశ్వతంగా ఒక రకమైన, అంటే బలమైన నాయకత్వంతో పాటుగా బలమైన క్యాడర్ కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ నేల మీద నిర్మించిన భవనం కాదు, పునాదుల నుంచి కూడా బలంగా, అంటే ఒక పిల్లర్లు లోపలి దాకా పిల్లర్లు వేసి బలంగా భవనాన్ని కడితే ఎలా ఉంటుందో అలాంటి భవనం తెలుగుదేశం పార్టీ అనేది. నేల మీద తాత్కాలికంగా ఏర్పాటు చేసిన టెంట్ కాదు, ఎప్పుడు పడితే అప్పుడు పీకేసుకుని పోయి ఇంకో చోట పెట్టుకోవడానికి. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది, ఆ బిల్డప్ బాబాయిలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ తెలుగుదేశం పార్టీని మనం అంటే ఇవాళ మనం వచ్చి నిలబెట్టింది ఏం కాదు, ఎప్పటి నుంచో దానికంటూ ఒక క్యాడర్ ఉంది, ఒక ఫాలోవర్స్ ఉన్నారు, అభిమానులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, బలమైన క్యాడర్ ఉంది. కాబట్టి అది ఎప్పటి నుంచో వేళ్ళూనుకుపోయింది రాష్ట్రంలో. సో ఇవాళకి ఇవాళ తెలుగుదేశం పార్టీ అనేది ఏపీలో మాత్రమే ఉంది అనుకుంటే కూడా పొరపాటే. దానికి తెలంగాణలో కూడా బలమైన క్యాడర్ ఉంది. పోటీ చేయకపోవచ్చు, ఎన్నికలకి తెలుగుదేశం పార్టీ దూరంగా ఉండుండొచ్చు పరిస్థితుల ప్రభావం వల్ల. అక్కడ బీజేపీతో పొత్తులో ఉన్నారు కాబట్టి, సో బీజేపీ పోటీ చేస్తున్నప్పుడు తెలుగుదేశం పోటీ చేయకూడదు కాబట్టి దూరంగా ఉండుండొచ్చు ఎన్నికలకి. సో అలా అని చెప్పేసి అక్కడ తెలుగుదేశం పార్టీ లేదనుకుంటే తప్పులో కాలేసినట్టే. సో ఈ ప్రవచనకారులంతా కూడా ఆ విషయాన్ని గమనించాలి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ క్యాడర్ని ప్రసన్నం చేసుకోవడానికి అటు బీఆర్ఎస్, ఇటు కాంగ్రెస్ ఇప్పుడు బై ఎలక్షన్లో ఒంటికాలతో తపస్సు చేస్తున్నట్టుగా వాళ్ళని ప్రసన్నం చేసుకోవడానికి Chandrababu మీద పొగడ్తల వర్షం కురిపిస్తుంది కూడా మనం చూస్తున్నాం. కాబట్టి వీళ్ళంతా కూడా అర్థం చేసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉంటాయి. అర్థం చేసుకోకుండా ఎగిరెగిరి పడితే నడువులు ఇరుగుతాయి అనేది తెలుసుకోవాలి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ బిల్డప్ బాబాయిల వ్యవహారం చాలా విచిత్రంగా ఉంటుంది. Chandrababu నాయుడికే సలహాలు ఇచ్చే స్థాయిలోకి వెళదామని అనుకుంటారు వీళ్ళు. అయితే ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు, క్యాడర్లో వీళ్ళ పర్సంటేజ్ ఎంత ఉంటుంది అనేది కూడా ఒకసారి చూసుకోవాలి. వీళ్ళంతా కలిపి చూస్తే ఒక 10% కూడా ఉండరు. ఇలా అతి సలహాలు ఇచ్చేవాళ్ళు ఒక 10% కూడా ఉండరు. 90% అంతా కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేయటం, అధినాయకత్వం ఏవైతే ఆదేశాలు ఇస్తుందో ఆ ఆదేశాలనుసారం ముందుకు వెళ్ళి పనిచేయడం, పార్టీ కోసం కృషి చేయటం, పార్టీ కోసం పాటుపడటం వరకే ఉంటారు ఈ 90% మంది. 10% మంది మాత్రం సలహాలు ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వాళ్ళల్లో మాజీ ఐపీఎస్ అధికారి కూడా ఒకరు ఉన్నారు అని చెప్పి మనకు తెలుస్తుంది. సో ఆయన కూడా ఈ మధ్య అతి సలహాలు ఇస్తూ పార్టీని డ్యామేజ్ చేయాలని చూస్తున్నారు. అండ్ ఇవన్నీ ఎందుకు అంటే అధినాయకత్వం వాళ్ళని గుర్తించాలి. బాబు బాబు మీ అంతటి వాళ్ళు లేరు నాయన అని చెప్పాలి. ఒకవేళ అలా అన్నంత మాత్రాన సరిపెట్టుకుంటారా అనుకుంటే లేదు, వీళ్ళ కళ్ళు నెత్తి మీదకి వస్తాయి. నాలాంటి వాడినే పిలిచి, అంటే నన్నే పిలిచి బాబు నీ సలహాలు బాగున్నాయి అని చెప్పి అధినేత Chandrababu అన్నాడంటే నా అంతటి వాడు లేడని చెప్పేసి మళ్ళీ కళ్ళు నెత్తికెళ్తాయి. సో ఇది వాళ్ళ పరిస్థితి. అయితే ఈ 10%లో ఒక 9.5% వాళ్ళు ఎలా ఉంటారంటే, ఈ సలహా ఇచ్చే వాళ్ళలో 9.5% వాళ్ళు ఎలా ఉంటారంటే సలహాలు ఇస్తారు. Chandrababu దగ్గర వరకు ఆ సలహాలు వెళ్ళిన తర్వాత, లోకేష్ వరకు ఆ సలహాలు వెళ్ళిన తర్వాత ఇవి పాటించదగిన సలహాలే, బాగున్నాయి అంటే ఓకే, బాలేదు అంటే సైలెంట్గానే ఉంటారు, వీళ్ళు పెద్ద గొడవ చేయరు. కానీ ఈ 0.5% లాంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ఇక వీళ్ళు రెచ్చిపోతారు. నీ సలహాలు బాలేదు నాయనా, పార్టీకి పనికిరావు, నీ సలహాలు వద్దయ్యా, పక్కన పెట్టు అని Chandrababu కానీ లోకేష్ కానీ మాట్లాడారనుకోండి, ఇక అసలు వాళ్ళు భరించలేరన్నమాట. నా సలహాలే బాలేదంటారా, నేనే కదా పార్టీని నిలబెట్టాను, 2024 ఎన్నికలకు ముందు నా శ్రమ లేకపోతే, నేను లేకపోతే అసలు పార్టీయే లేదన్నట్టు మాట్లాడతారు. సో వీళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే, ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే గతంలో 2024 ఎలక్షన్లకి ముందు లోకేష్ రెడ్ బుక్ చూపించాడు. మరి రెడ్ బుక్లో తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టిన వాళ్ళందరి పేర్లు రాశానని చెప్పాడు. అలాగే అవినీతికి అక్రమాలకి పాల్పడిన వాళ్లను కూడా ఎవ్వరినీ వదిలిపెట్టము అని చెప్పేసి అన్నాడు. మరి బాగానే ఉంది. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని ఎవరిని లోపలేరే, మూకుమ్మడిగా అందరిని అరెస్టు చేసి లోపలేసేయాలి కదా అని అంటారు. ఎలా వేస్తారు అలాగా? చట్టము, ధర్మము, న్యాయము ఇవన్నీ ఉంటాయి. కోర్టుకి కావాల్సింది మమ్మల్ని తిట్టారు, అవినీతి చేశారనే మాటలు కాదు, సాక్ష్యాధారాలు కావాలి. మరి ఆ సాక్ష్యాధారాలు అన్నీ తీసుకోవాలి. సాక్ష్యాధారాలన్నీ సేకరించాలంటే అధికారులు కొంత సమయం పడుతుంది వాళ్ళకి. మరి ఆ అధికారులు ఇటు పరిపాలనకి సంబంధించిన అంశాలనే చూస్తారా, లేకపోతే పార్టీకి పరమైన అంశాలనే చూస్తారా? పార్టీ అంటే ఇటు పార్టీకి అవసరమే ఈ అరెస్టులు చేయించడం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళందరినీ శిక్షిస్తుంది అవినీతి చేసిన వాళ్ళని అని చెప్పేసి మనం ఎలక్షన్లకి ముందు చెప్పుకున్నాం కదా. సో తెలుగుదేశం పార్టీ అవినీతికి వ్యతిరేకము, అవినీతి చేసిన నాయకుల్ని ఎవరిని వదిలిపెట్టదు అని చెప్పేసి బాహాటంగా వేదికల మీద సభల్లో చెప్పినప్పుడు, Chandrababu నాయుడు కావచ్చు, లోకేష్ చెప్పినప్పుడు కావచ్చు, ప్రజలంతా కూడా వాటిని హర్షించారు. ఖచ్చితంగా వాళ్ళు జైలుకు వెళతారు తప్పు చేసిన వాళ్ళు అని చెప్పినప్పుడు ఆ మాట నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలంటే అది పార్టీ పరంగానూ నిలబెట్టుకున్నట్టు అవుతుంది, అటు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నట్టు అవుతుంది. మరి వాటికి టైం పడుతుంది. ఇటు అధికారులు వాటన్నిటి మీద పనిచేసి ఆ ఆధారాలు సాక్ష్యాలు అన్నీ సేకరించాలంటే ఇప్పటికే ఉన్న పాత కేసులు కొన్ని ఉన్నాయి. సో వాటన్నిటిని కంప్లీట్ చేస్తూ కొత్త వాటిని టేకప్ చేస్తూ ముందుకు వెళ్ళాలంటే సమయం పడుతుంది. మరి ఆ సమయం పట్టేంత వరకు, మొత్తం ఆ టైం వచ్చేంత వరకు ఆగాలి కదా. ఇప్పుడే ఆగలేక మరి ఇబ్బంది పడిపోతే, బిల్డప్ బాబాయిలు అంత తొందరపడిపోతే ఎలాగా? సో కాబట్టి వీళ్ళంతా కొంచెం వెయిట్ చేయాలి. వెయిట్ చేయకుండా అసలు మా సలహాలు పాటించటం లేదు, మా సలహాల్ని సూచనల్ని Chandrababu పరిగణించటం లేదు, తెలుగుదేశం పార్టీ మమ్మల్ని వాడుకుని వదిలేసింది అన్నట్టుగా, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో మళ్ళీ ఇట్లా చేస్తే అధికారంలోకి రాదు అన్నట్టుగా విష ప్రచారం చేస్తే అది వాళ్ళకే నష్టం.
ఆకాశం మీద ఉమ్మేస్తే ఎవరి ముఖాన పడుతుంది? వాళ్ళ ముఖానే పడుతుంది. సో కాబట్టి వీళ్ళంతా తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే కాస్త వెయిట్ చేయాలి. ఇప్పటికే అయ్యింది కేవలం 16 నెలల్లో 17 నెలల్లో పరిపాలన, ఇంకా టైం ఉంది. సో ఖచ్చితంగా వాటన్నిటి మీద విచారణ జరిపిస్తామని చెప్పేసి అంటున్నారు. అలాగే పెట్టుబడులు ఎక్కడ పెట్టాలి ఏంటి అనే దాని మీద కూడా ప్రభుత్వం ఒక ఆలోచనతోటి ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోటి ముందుకు వెళుతోంది. దాని మీద ఇంత యాగి చేయాల్సిన అవసరం లేదు. మూడో పార్టీ దీని మీద ఆలోచించాలి అని చెప్పేసి జనసేనకి సలహాలు ఇచ్చేంతగా వీళ్ళు ముందడుగు వేయాల్సిన అవసరం కూడా లేదు. జనసేన తెలుగుదేశం పార్టీ కూడా కలిసి ఆలోచించి ఒక ప్రణాళికాబద్ధంగానే ఈ పెట్టుబడుల విషయంలో ముందుకు వెళ్తున్నాయి. విదేశాలకు వెళ్ళి పెట్టుబడుల కంపెనీ వాళ్ళతోటి మాట్లాడి మన ఏపీలో పెట్టుబడులు పెట్టమని చెప్పినప్పుడు వాళ్ళు ఎక్కడెక్కడ పెట్టుబడులు పెడితే వాళ్ళకి అనుకూలంగా ఉంటుందనేది కంపెనీ వాళ్ళు చెప్తారు. మనం మనకున్న వసతులని వనరుల్ని మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం వరకే మన బాధ్యత. ఏవి యూజ్ చేసుకోవాలి, ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి అనేది కంపెనీల చాయిస్, అంతే తప్ప మనం ఇక్కడే పెట్టండి అని చెప్పేసి వాళ్ళని డిమాండ్ చేయలేం. అసలు రాష్ట్రానికి పెట్టుబడులు రాబట్టడమే గొప్పగా ఉంది. ఎందుకంటే గత 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంతటి విధ్వంసం సృష్టించారో, కంపెనీల వాళ్ళని ఎంత బెదిరించి భయపెట్టి ఇబ్బందులు పాలు చేశారో మనమంతా చూసాం. కియా కంపెనీలకు వెళ్ళి సదరు ఎంపీ గోరంట్ల మాధవ్ ఎంత హడావుడి చేసి హల్చల్ చేశారో మనం చూసాం కదా. మరి అలాంటిది ఇంకో కొత్త కంపెనీ రావాలంటే బెదిరిపోతుంది, కానీ వచ్చి మేము ఇక్కడే పెట్టుబడులు పెడతాం, మీరు ఎక్కడ పెట్టమంటారో చెప్పండి అని అడుగుతుందా? సో కాబట్టి మనం వాళ్ళని బ్రతిమాలుకోవాలి, బామాలుకోవాలి, బుజ్జగించాలి, ఇక్కడ రెండయ్యా అని చెప్పేసి వాళ్ళకి రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలకాలి. అంతే తప్ప మేము చెప్పినట్టుగా మీరు పెట్టుబడులు పెట్టండి, మా సలహాలు, మా పార్టీలో కొంతమంది బిల్డప్ బాబాయిలు ఉన్నారు, ప్రవచనకారులు ఉన్నారు, వాళ్ళ సలహాలు బాగుంటాయి, వాళ్ళు చెప్పినట్టుగా మీరు పెట్టండి అంటే కుదరదు ఇక్కడ. సో కాబట్టి ఇదంతా వాళ్ళు తెలుసుకోవాల్సిన అంశం ఉంది. ఇది కూడా తెలుగుదేశం పార్టీలోని క్యాడరు, కార్యకర్తలు, అభిమానులు, నాయకులు కూడా అంతా గమనిస్తున్నారు వీళ్ళ వ్యవహార శైలిని. కాబట్టి ఇలాంటి 0.5% వాళ్ళు ఉన్నా ఒకటే పోయినా ఒకటే అని చెప్పేసి వాళ్ళు కూడా లైట్ తీసుకున్నారు. తుమ్మితే ఊడిపోయే ముక్కుని ఎంతకాలం అని చెప్పేసి భద్రంగా చేతులు అడ్డం పెట్టుకుని వేళ్ళు అడ్డం పెట్టుకుని కాపాడుకుంటాం, పోతే పోతుంది ఉంటే ఉంటుంది అన్నట్టుగా వాళ్ళు కేర్లెస్గానే ఉంటారు వీళ్ళు మరీ అలకలు అతి స్థాయికి వెళితే. సో కాబట్టి వీళ్ళు ఆలోచించుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఆలోచించుకొని యూట్యూబుల్లోనూ లేకపోతే వెబ్సైట్లలోనూ ఫేస్బుక్ల్లోనూ పోస్టులు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.